హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెసిపీ ఏంటంటే chicken లివర్ ఫ్రై అండి. చికెన్ లివర్ ఫ్రై అంటే గుండెకి అది అయితే కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమంది అయితే దాన్ని ప్రాణం పెట్టి తినేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఆ లివర్ ఫ్రైని ఈరోజు సింపుల్గా ఎలా చేసుకోవాలైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఒక్కసారి ట్రై చేసినారంటే మళ్ళీ ఇంటి ఫ్యామిలీ ఇదే కావాలని అయితే కోరుకుంటారు, అంత టేస్ట్ అయితే అదిరిపోతుంది. సింపుల్గా కొంత తక్కువ సాల్ట్తో కారంగా గరం గరంగా ఎలా చేసుకోవాలైతే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుంటామండి. ఇక్కడ నేనైతే లివర్ని పావు కేజీ లివర్ అయితే తీసుకొని వచ్చినాము. దానికి పావు కేజీ లివర్ని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి కడుక్కుంటే దాంట్లో ఏదైనా నీచు అనే నీసు వాసన అనేది, ఏదైనా వ్యర్థ పదార్థాలు అనేది వాసన లేకుండా అయితే క్లీన్ అయితే త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు ఉంచుకున్న తర్వాత ఇది మనం ఇనుప కడాయిలో చేసుకుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ కడాయి పెట్టి ఆయిల్ వేసి నేనైతే లివర్ అయితే ఫ్రై చే లివర్ని అయితే వేసేస్తున్నాను. అందులోనే లివర్ని వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్టు, పసుపు అయితే వేసి బాగా ఆయిల్లోనే, దీనికి ఒక రవ్వ ఆయిల్ ఎక్స్ట్రానే వేసుకోవాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసే వేసే కొద్దికి అయితే చిటపట అంటూ ఉంటుంది. ఆ చిటపట అనడంతో చికెన్ లివర్ అయితే క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తుంది. ఉప్పు సాల్ట్ మాత్రమే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా కల బాగా కలపెట్టి మూత మూసి అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటే, ఆ లో ఫ్లేమ్లోనే అయితే ఉడికించుకుంటే చాలా సూపర్ టేస్ట్గా కుక్ అయిపోతుంది చికెన్. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూసినామంటే ఆల్రెడీ చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ధనియాల పొడి, గరం మసాలా, కారం తగినంత కారం అయితే వేసుకొని టేస్ట్ కోసం అయితే కొత్తిమీర అయితే వేసుకొని కలుపుకోవడమే. ఇది ఈ చికెన్ అయితే ఈ విధంగా ట్రై చేస్తున్నా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో అయితే నేను మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ రెసిపీలు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా అంటే టేస్టీగా ఉంటాయి. ఇంత మంచి రెసిపీ అయితే ఇప్పుడు మనం దీనికి తగిన కారం ఉప్పు అంతా వేసుకున్నాక ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. ఎంత మాత్రం మాడదు. మాడ మాడేంత వరకు అయితే మనం ఉంచకూడదు. కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్టే మూత పెట్టి ఉంచినామంటే మళ్ళీ పచ్చి వాసన కారం పచ్చి కారం వాసన అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీకరమైన ఈ చికెన్ లివర్ ఫ్రై అంటే పళ్ళు లేని వారు, చిన్నపిల్లలకి ఇదైతే చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు ఎక్కువ బాగా తింటారు. చికెను తినని వాళ్ళు కూడా ఇది ఈ విధంగా చేసి పెడితే లొట్టలు వేసుకుని తింటారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మనకు టేస్టీ అయిన లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి.